Hello hi friends, welcome to my YouTube channel. ఈరోజు మేము కాకాని తోటకి వచ్చాము. అసలు కాకాని తోట అంటే ఏంటి, అసలు కాకాని తోట ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం. కాకాని తోట పెద్ద కాకానిలో ఫేమస్ ప్రేయర్ ప్లేస్ అండి. ఇక్కడికి దూరం నుంచి చాలామంది వస్తారు. చాలా నమ్మకం అన్నమాట. ఇక్కడికి రావడానికి చాలా కష్టపడి వేరే వేరే ఊర్ల నుంచి ప్రయాణాలు చేసి మరి వస్తారు. ఇక్కడ అంత నమ్మకము. కొంతమంది సోమవారాలు ఎక్కువగా వస్తారు, కొంతమంది శనివారాలు వస్తారండి. ఎక్కువగా సెకండ్ సాటర్డే మాత్రం ఫుల్గా రష్గా ఉంటారు ఇక్కడ జనం. ఎంట్రన్స్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ నడవలేని వాళ్ళకి ఉచితంగా ఆటోలు కూడా తిరుగుతాయి అన్నమాట, బయట నుంచి తోట లోపలికి రావడానికి. ఇక్కడికి జనాలు రావడం కూడా వేలల్లో వస్తారండి. వాళ్ళకి సౌకర్యాలు కూడా బాగుంటాయి. ఇక్కడ ఏదైనా కోరుకుంటే జరిగితే మొక్కుకుంటారండి, 3 వారాలు 7 వారాలు కాకాని తోటకి వెళ్ళాలని. అలా నేను కూడా ఒకసారి కోరుకున్నది జరిగితే నేను కూడా అలా 3 వారాలు అయితే తోటకి వెళ్ళాను. ఈ తోట ప్లేస్ మొత్తం వచ్చేసరికి మినిమం 10 ఎకరాలు ఉంటుందండి. చాలా పెద్దది. చాలామంది రావడానికి ఉండడానికి సౌకర్యాలు అన్నీ బాగుంటాయి ఇక్కడ. ఫైనల్గా అయితే మనం ఎంట్రన్స్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ గేటు ద్రాక్ష పళ్ళ బొమ్మలతో అయితే ఉంటుందన్నమాట. చూడటానికి చాలా బాగుంటుంది. వీడియో అయితే కంప్లీట్గా చూడండి. లోపల ప్లేసెస్ ఎలా ఉంటాయి అనేది నేను క్లారిటీగా చూపిస్తాను. సో ఎంట్రన్స్కి అయితే దగ్గరలో ఉన్నాము. ఏంటి నడవడమే చూపడుతుంది అనుకోవద్దు, వీడియో అయితే ఫుల్గా చూడండి. యాక్చువల్గా వాయిస్ క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికని నేను ఈ వీడియో క్లిప్ అయితే పెట్టాను. సో ప్లీజ్ అందరూ చూసేసేయండి వీడియో మొత్తం. చూశారు కదా వీడియోలో ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారో. వాళ్ళు నడవడానికి ఇబ్బందిగా ఉన్నా కానీ చాలా నమ్మకంతో ఇష్టంగా వస్తారు ఇక్కడికి. ఫైనల్గా గేట్ దగ్గరికి వచ్చేసాము. కాకాని తోట చాలా పెద్దది అండి, 10 ఎకరాలు పైనే ఉంటుంది. ఇక్కడ ద్రాక్ష గేట్స్ని పట్టుకొని కళ్ళకద్దుకొని అయితే స్టార్టింగ్ అయితే మేము తోటలోకి వెళ్తాము. సో ఇక్కడ మేము చేస్తుంది అదే చూడండి క్లారిటీగా. ఇటు సైడ్ వచ్చేసరికి మనకి లాస్ట్లో అయితే చూపిస్తాను ఏముంటుందో. ఇటు సైడ్ చూసేలేకే గేట్స్ ఉన్నాయి కదా, చూసారు కదా. ఇలా కళ్ళకద్దుకొని అయితే వెళ్తాము. ఫస్ట్ నుంచి ఇలా అలవాటు, మమ్మీ ఇలా నేర్పించింది మాకు. సో లోపలికి అయితే ఇట్లా వెళ్ళిపోగానే చూసారు కదా, ఇట్లా ఉంటుంది అనమాట. చిన్న సంస్థ అప్పటి నుంచి ఇది స్టార్ట్ చేశారండి. ఇప్పుడు చాలా పెద్దది అయింది అనమాట. చాలా మందికి తెలిసింది ఇది కాకాని తోట అనేది, చాలా మందికి నమ్మకంగా మారింది. స్టార్టింగ్లో చూడంగానే యేసు ప్రభుని ఫోటో చాలా పెద్దదిగా మనకు కనిపిస్తుంది అనమాట. కింద అయితే ట్యాప్స్ ఉంటాయి, వాటర్ యూస్ చేసుకోవడానికి, కాళ్ళు చేతులు కడుక్కోవడానికి. ఎంట్రన్స్లో మనకి ఇక్కడ అంతా క్లీన్గా ఉంటుంది అనమాట. సో కాకాని తోట మొత్తం చాలా క్లీన్గా ఉంచుతారండి. చాలామంది ఉంటారు ఇక్కడ సంస్థకి.
హెల్ప్గా చాలామంది ఉంటారండి. చాలా బాగుంటుంది. ఇక్కడ భోజనం వసతులు కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి దేవదాస్ అయ్య గారి సమాధి, ఇంకొంతమంది దైవజనుల సమాధులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ కొంతమంది పూలు కూడా వేస్తారు.
ఫస్ట్ అయితే ఇక్కడ అయితే ప్రేయర్ చేసుకుంటారు అందరూ. ప్రేయర్ చేసుకున్న తర్వాత లోపలికైతే వెళ్తాము. సో నేను కూడా ఇక్కడైతే ప్రేయర్ చేసుకుంటున్నాను. ప్రేయర్ అయితే కంప్లీట్ అయిపోయింది, లోపలికైతే వెళ్ళాలి ఇప్పుడు. సో కొంతమంది అయితే పూలు కూడా వేస్తారండి. కొంతమందికి అదొక నమ్మకం అనమాట, కోరుకున్నది జరిగిద్ది ఇక్కడ పూలు వేసుకుంటే అని. చూస్తున్నారు కదా, తోట మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి ఒక సైడే, ఇంకా చాలా పెద్దదండి, చాలా సైడ్స్ ఉన్నాయి. ఇంకో అటు సైడ్ కూడా వెళ్ళొచ్చు. నేనైతే ఇటు సైడ్ చూపిస్తున్నాను మీకు వీడియోలో. చూడండి ఎంతమంది వచ్చారో చూస్తున్నారు కదా, కొన్ని వేల పైగా జనం వస్తారండి. మీరు మాత్రం పిల్లలతో వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పిల్లలు తప్పిపోతే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అంతమందిలో పిల్లలు కనిపించకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఈ ప్లేస్కి అయితే ఫ్యామిలీతో కలిసి వచ్చి స్టే చేయడానికి బాగుంటుందండి. వచ్చి ప్రేయర్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు. స్టే చేయడానికి కోటాలప్పుడు అయితే స్టే చేయొచ్చండి. మామూలుగా అయితే ప్రేయర్స్ వరకు కంప్లీట్ అయిపోయినాక భోజనాలు కూడా చేసుకొని వెళ్ళొచ్చు. వచ్చిన వాళ్ళు దూరం నుంచి వస్తారు కాబట్టి ఇక్కడ భోజనాలు ఏర్పాటు కూడా చేస్తారు. వాటర్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ ప్రేయర్ చేసుకుంటారండి. అందరికీ చాలా నమ్మకం. అయ్యగారు, పాస్టర్ గారు అందరూ ప్రేయర్ బాగా జరిపిస్తారండి. ఇక్కడ ప్రేయర్ బాగా జరుగుతుంది. ఫ్యామిలీస్తో కలిసి ఒక్కసారన్నా ఇక్కడికి రండి, బాగుంటుంది. నేనైతే మా సిస్టర్స్తో కలిసి అయితే వచ్చాను అనమాట. మేమైతే 3 మెంబర్స్ అయితే వచ్చాము కలిసి. సో వీడియో చూపిస్తున్నాను కదా, ఎంతమంది వచ్చారో చూడండి. మేమైతే ఒక సైడ్ ఉన్నామన్నమాట. అటు సైడ్ ఇంకా చాలామంది ఉన్నారు. అటు స్పేస్ లేదని మేమైతే ఇటు సైడ్ వచ్చి కూర్చున్నాము.
మేమందరం ప్రేయర్లో అయితే పాల్గొన్నాము.
వీడియోలో అయితే మా సిస్టర్స్ కనిపిస్తున్నారు కదా, చూడండి. వీళ్ళైతే మొహమాట పడుతున్నారు, అమ్మ మేము పడం మేము పడం వీడియోలో అంటున్నారు. ఏం కాదులే పడండి అమ్మా అని అయితే వీడియో తీపిచ్చాను వాళ్ళ చేత. ప్రేయర్ కంప్లీట్ అయిపోయేదాకా మేమైతే సన్నిధానంలోనే ఉన్నాము. ఇప్పటి వరకు నేను చూపించింది ఒక సైడ్ మాత్రమే, ఇంకో సైడ్ కూడా ఉంది. 10 ఎకరాల పైనే ఉంటుంది కదా ఈ ప్లేస్ అంతా. నేను చూపించింది మీకు కొంత ప్లేస్ మాత్రమే. నేను వచ్చిన ప్లేస్ వరకు మీకు చూపించాను. ఇంకా చూపించాల్సింది చాలా ఉంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు అంతా చూపిస్తాను. ప్లీజ్ వీడియో చూసి వదిలేకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఏ వీడియో తీస్తే బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. సో అందరూ అయితే మంచిగా ప్రేయర్లో అయితే పాల్గొన్నాం అనమాట. ప్రేయర్ కంప్లీట్ అయ్యే వరకు మేమైతే సన్నిధానంలోనే స్టే చేసాము. సో ప్రేయర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. నేనైతే నెక్స్ట్ బయట భాగం అయితే చూపిస్తాను. మన సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని ప్రేయర్ అయితే చేసేసాను.
సో ఫైనల్గా నేను చెప్పుకోవాల్సినవి అన్నీ అయితే చెప్పేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ బయట తోట ఎట్లా ఉంటుంది అదంతా మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. First of all, thank you so much for watching this video అండి. Thank you so much my dear all subscribers. మీ అందరి సపోర్ట్ మన ఛానల్పై ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ప్రేయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే బయటకు వచ్చేసాం. చూసారు కదా ఎంతమంది జనమో, ఎంతమంది వస్తున్నారో చూసారు కదా. ఎక్కువగా పెద్దవాళ్ళే ఉన్నారు, గమనించారో లేదో కానీ పెద్దవాళ్ళు, నడవలేని వాళ్ళు కూడా ఇష్టంగా వస్తారు. సో నేను ఒక సైడే చూపించాను, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకో సైడ్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మేమైతే బయటకు వచ్చేస్తున్నాం అనమాట. బయటికి ఇటువైపు వెళ్ళే సైడ్ అయితే మనకి కావాల్సినవన్నీ అందుబాటులో ఉంటాయి అన్నమాట. బైబిల్స్ కానీ ఏదైనా కానీ మనకి A to Z ఇక్కడ అన్నీ ఉంటాయి. నేనైతే ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే కొనేసాను అనమాట. ఇక్కడ మాకు అసలు భలే ఇష్టం, ఇక్కడ బయటకు వచ్చినప్పుడు ఏదైనా కొనుక్కోవాలంటే ఏదో ఒకటి కొనుక్కోవాలని ఎప్పుడూ చూస్తూ ఉంటాము. కానీ ఎప్పుడు కుదరదు, ఎప్పుడో ఒకసారి కుదురుతుంది. ఈసారి మాత్రం వీళ్ళ
ఇలాంటప్పుడు అనిపిస్తుంది అన్నీ కొనేసుకోవాలి అని, కానీ కుదరదు కదా. ఇక్కడ బయట అయితే చాలా షాప్స్ ఉంటాయండి. కావాల్సిన జ్యువెలరీ కానీ బైబిల్స్ కానీ అన్ని మెటీరియల్స్ ఉంటాయి. రింగ్స్ అండ్ ఇలా అన్నమాట. చిన్న మినీ డిమార్ట్ లాగా ఉంటుంది అనమాట. చీప్ కాస్ట్కి బెస్ట్ థింగ్స్ అయితే వస్తాయి ఇక్కడ. మేమైతే ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కానీ ఏదో ఒకటి కొనుక్కోకుండా మాత్రం అస్సలకి వెళ్ళము. ఇక్కడ చూస్తున్నారు కదా, రబ్బర్స్ అండ్ జ్యువెలరీ అన్నీ ఉంటాయి అన్నమాట, A to Z.
మనం అన్నీ కొనాలనుకున్నా కొనలేం కాబట్టి కొన్ని కొనుక్కొని అయితే సైలెంట్గా వెళ్ళిపోవాల్సిందే. చూస్తున్నారు కదా షాప్స్ కూడా టూ సైడ్స్ ఉంటాయండి. టూ సైడ్స్లో నేను వన్ సైడ్ వచ్చేసాను, ఇంకో నెక్స్ట్ సైడ్ అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా చీప్ కాస్ట్కి డ్రెస్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే పర్ఫ్యూమ్ అయితే కొన్నాను నేను. Perfume 4 types of perfume smells అయితే చూసాను. ఒక పర్ఫ్యూమ్ స్మెల్ అయితే నచ్చింది. సో ఇది ప్యాక్ చేయండి అన్న అన్నాను, చేసేసారు అన్నయ్య. స్మెల్ అయితే బాగుంది, నచ్చింది నాకు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ మేము ఎప్పుడో చిన్నప్పుడు వేయించుకున్నాం, ఇలా ఒకసారి వీడియోలో చూపెడదాం అన్నట్టయితే వేయించుకున్నాను అనమాట. డిజైన్ ఎలా ఉందో చూడండి. ఆంటీ అయితే డిజైన్స్ అడుగుతుంది అనమాట. ఈ డిజైన్ ఏంటి ఆంటీ అన్నాను, సో వేసేస్తుంది. ఇది ఎప్పుడో చిన్నప్పుడు వేయించుకునే వాళ్ళం. చిన్నప్పుడైతే నాకు ఇది అంటే భలే ఇష్టం అండి. ఎప్పుడు వచ్చినా కానీ నేను వేయించుకునేదాన్ని. ఎన్ని డేస్ వస్తుందంటే ఇది అంటే 3 డేస్ వస్తుందమ్మా అన్నారు ఆంటీ. సో నేనైతే ఈ డిజైన్ అయితే వేయించుకున్నాను. డిజైన్ ఎలా ఉందో చూడండి. నాకైతే కోన్ డిజైన్స్ పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. నాకు మంచి డిజైన్స్ వచ్చు. నేను ఎప్పుడైనా కోన్ డిజైన్స్ పెట్టినప్పుడు మీకు వీడియోస్ తీసి చూపెడతాను, చూడండి. సో ఫైనల్గా చేతికైతే పెట్టించుకున్నాను అనమాట. ఫింగర్స్ కూడా పెడుతున్నారు ఆంటీ. సో డిజైన్ ఎట్లా ఉంది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఏ వీడియో తీస్తే బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్లో అయితే 6800 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much for supporting to me. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో డిజైన్ ఫైనల్గా ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇప్పుడైతే బయటకైతే వచ్చేసాము అనమాట. బయటకు వస్తే ఇంకా తినుబండారాలు ఉంటాయి అనమాట. ఇంకా తినుబండారాలు చూస్తే మనం ఆగుతామా? ఇంకా ఇదేంటంటే తోటకి ముందు సైడే అనమాట. ఎంట్రన్స్లో అయితే ఇటు సైడ్ అయితే అన్నీ ఉంటాయి తినుబండారాలు, పానీపూరి అని, సోడా బండి ఇవన్నీ ఉంటాయి ఇంకా తినడానికి. సో మేము అందరం అయితే పానీపూరి అయితే తినేసేసాము. నెక్స్ట్ అయితే సోడా తాగుదాం అనుకుని అయితే వచ్చేసాము. సోడా అయితే తాగుతున్నాం అనమాట. అంటే సుగంధ అయితే చెప్పాము. అబ్బా, అసలుకే అలసిపోయాము అందరం. ఇంకా మంచిగా సుగంధ తాగి ప్రశాంతంగా అయితే మేమైతే కదులుతున్నాము ఇంకా ఇంటికి. ఎండ దెబ్బకి మంచిగా సుగంధ అయితే తాగేసాము. తర్వాత అయితే ఇంటికైతే బయలుదేరుతున్న టైంలో ఈ బామ్మ అయితే కనిపించారు. ఈ బామ్మ కూడా కాకాని తోటకైతే వచ్చిందంట. కానీ కళ్ళు కనిపించవు, కొంచెం కాకాని స్టేషన్ దాకా వదిలిపెట్టండి అమ్మా అంటే మేమైతే వదిలిపెడుతున్నాము. నేనైతే ఈ హెల్ప్ చేయడానికి డబ్బులు అయితే ఖర్చు పెట్టలేదు, కాకపోతే కొంచెం టైం అయితే స్పెండ్ చేశాను. మీకు కూడా ఇలాంటి సహాయం కోరి ఎవరైనా కనిపిస్తే దయచేసి సహాయం చేయండి. ఇలాంటి సహాయాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం. మీరు కూడా తప్పకుండా మీరు చేయగలిగిన సహాయం ఇతరులకి చేయండి. నేను కూడా నా ఫ్యూచర్లో నేను చేయగలిగిన సహాయం ఇతరులకి చేయాలనుకుంటున్నాను. Thank you so much for watching this video.